బంగారం విలువ ఎక్కువ కాబట్టే దానికి అంత గిరాకీ. పురాతన కాలంలో నగల కోసమే కాకుండా నాణేలు తయారు చేయడానికి కూడా బంగారాన్ని ఉపయోగించేవాళ్లు. ఇప్పటి ఆధునిక వ్యవస్థలకు కూడా బంగారమే కీలకం. బంగారాన్ని ఒక లోహంగా మాత్రమే కాదు, ఆర్థిక భద్రతగాను, సామాజిక హోదా పరంగాను, తరతరాల ఆస్తిగాను కొనసాగుతోంది. మన దేశంలో అయితే బంగారానికి ఉన్న క్రేజ్ గురించి చెప్పక్కర్లేదు. పండుగలు, శుభకార్యాలు, పెళ్లిళ్లకు బంగారాన్ని కొనుగోలు చేయటం భారతీయులకు అలవాటు. ఇలా ఆధ్యాత్మిక పరంగాను భారతదేశంలో బంగారానికి కీలక ప్రాధాన్యత ఉంటుంది. ఇప్పటికే చాలా దేశాల వద్ద టన్నుల కొద్దీ బంగారం ఉంది. అయినప్పటికీ బంగారం ధర మాత్రం తగ్గటం లేదు. రోజు రోజుకి విపరీతంగా పెరిగిపోతున్న బంగారం ధర ఆకాశాన్ని తాకుతోంది. ప్రస్తుతం gold రికార్డు ధర పలుకుతోంది. మామూలుగా బంగారాన్ని అరుదుగా దొరికే గనుల నుంచి వెలికితీసి శుద్ధి చేసి మార్కెట్లోకి తీసుకొస్తారు. ఇది చాలా పెద్ద ప్రాసెస్. అయితే అంత శ్రమ లేకుండా తక్కువ విలువైన లోహాలతో బంగారం తయారు చేస్తే బాగుంటుందనే ఆలోచన మనుషులకు పురాతన కాలం నుంచే ఉండేది. అప్పట్లోనే దీనిపై రకరకాలుగా ప్రయోగాలు చేశారు. మన వాళ్ళు దీన్ని వరుసవేది అని, రసవిద్య అని పిలిచేవాళ్లు. కెమిస్ట్రీ లాంగ్వేజ్లో దీన్నే ఆల్కమిస్ట్ అంటారు. అసలు బంగారాన్ని కృత్రిమంగా తయారు చేయొచ్చా? బంగారాన్ని మనం పుట్టించొచ్చా? మనిషికి అది సాధ్యమేనా? సూర్యుడు లాంటి నక్షత్ర మండలాల్లో మాత్రమే బంగారం తయారవుతుంది అనేది సైంటిస్టుల మాట. ఆ మాటకొస్తే నక్షత్రాల నుంచే భూమి మీదకి బంగారం వచ్చిందంటారు. అలాంటిది ప్రయోగాల ద్వారా గోల్డ్ను సృష్టించడం సాధ్యమేనా? యోగి వేమనకు బంగారాన్ని తయారు చేసే విద్య వచ్చని చెబుతారు. ఆ రహస్యాన్ని ఆయన పద్యాల్లో కోడ్ రూపంలో దాచిపెట్టాడని అంటుంటారు. చిత్తూరు నాగయ్య నటించిన యోగి వేమన సినిమా గుర్తుందా? ఆ సినిమాలో తన స్నేహితుడు అభిరామయ్యతో కలిసి వేమన పురాతన పద్ధతులను ఉపయోగించి ఒక బంగారు కడ్డీని తయారు చేస్తారు. ఆ సినిమాలో అలా చూపించారు గాని నిజంగా వేమన బంగారాన్ని సృష్టించాడా లేదా అన్నదానికి ఇప్పటికీ రుజువులు లేవు. ఒకవేళ తయారు చేసి ఉంటే ఇప్పటికీ ఆ విద్య ఉండే ఉండాలిగా అన్నది ఒక ప్రశ్న. కేవలం వేమన మాత్రమే కాదు, న్యూటన్ కూడా ఈ విద్యను నమ్మాడు. న్యూటన్ పుట్టి 300 ఏళ్లు దాటింది. ఆ కాలంలోనే బంగారం తయారు చేయొచ్చని నమ్మి ప్రయోగాలు చేశారంటే ఆ విద్య ఉన్నట్టే అనుకోవాలా, లేక ఇదొక పుకారుగా ప్రపంచమంతా పాకింది అనుకోవాలా? ఇది పుకారు అయితే కాదు అనేవాళ్లు బోలెడు మంది ఉన్నారు. ఎందుకంటే గ్రీకులు, రోమన్ల కాలంలో కూడా బంగారాన్ని పుట్టించే ప్రయోగాలు చేశారు. ఈజిప్టులోని అలెగ్జాండ్రియా నగరంలో బంగారాన్ని సృష్టించే పెద్ద పెద్ద ప్రయోగ కేంద్రాలు ఉండేవి. ఆ కాలంలోనే భారత ఉపఖండంలోనూ చైనాలోనూ ప్రయోగశాలలు ఉండేవనటానికి రుజువులు కూడా ఉన్నాయి. సో ఇది పుకారు కాదు అనటానికి ఇదొక్కటే సాక్ష్యం. ఇక క్రీస్తుపూర్వం 10వ శతాబ్దంలో బౌద్ధ గురువులైన సిద్ధ నాగార్జునుడు, సిద్ధ నిత్యానందుడు పాదరసం నుంచి బంగారం తయారు చేయడం సాధ్యమని గట్టిగా నమ్మారు. వాళ్ళు చేసిన ప్రయోగాలను రసేంద్ర మంగళం, రసరత్నాకరం అనే గ్రంథాల్లో చాలా క్లియర్గా రాశారు కూడా. బంగారం పాదరసం మధ్య చాలా దగ్గర సంబంధం ఉందని అప్పట్లో ఎలా కనిపెట్టారా అన్నది ఇప్పటికీ అంతుపట్టని విషయమే.
ఎందుకంటే పీరియాడిక్ టేబుల్లో బంగారం, పాదరసం పక్కపక్కనే ఉంటాయి. పీరియాడిక్ టేబుల్ను సృష్టించింది మహా అయితే ఓ 200 ఏళ్ల క్రితమే. అది కూడా సంస్కృతం, భారతీయ గ్రంథాల్లోని సమాచారం ఆధారంగా పీరియాడిక్ టేబుల్లో మూలకాలను పేర్చారని చెబుతుంటారు. ఈ లెక్కన బౌద్ధ గురువులు బంగారాన్ని సృష్టించారు అనటానికి, వేమనకు సైతం వరుసవేది విద్య వచ్చని చెప్పటానికి ఓ లింకు ఉన్నట్లే. యోగి వేమన రసవేది విద్యను నేర్చుకుని బంగారం తయారు చేశాక ఆ రహస్యాన్ని ఆయన పద్యాల్లో నిక్షిప్తం చేశాడు అన్న ప్రచారం కూడా ఉంది. దీన్ని డీకోడ్ చేయటానికి ఇప్పటికీ పరిశోధనలు జరుగుతున్నాయి. ఉప్పు చింతకాయ ఊరిలో నుండగా కరువదేలవచ్చు కాంతలారా అనే పద్యాన్ని డీకోడ్ చేయటానికి చాలా ప్రయత్నించారని చెబుతుంటారు. వేమన సంగతేమో కాని సిద్ధ నాగార్జునుడు, సిద్ధ నిత్యానందుడు పాదరసం నుంచి బంగారం తయారు చేయొచ్చని చెప్పిన మాటపై ప్రయోగాలు జరిగాయి. జరగడమే కాదు, బంగారాన్ని సృష్టించారు కూడా. బంగారం పరమాణు సంఖ్య 79, పాదరసం పరమాణు సంఖ్య 80. అంటే పాదరసం పరమాణువులోని 80వ ప్రోటాన్ను తీసేయగలిగితే అది బంగారంగా మారుతుంది. ఇది తెలుసుకున్న శాస్త్రవేత్తలు 1941లో పాదరసం పరమాణువుల్లోని 80వ ప్రోటాన్ను తొలగించారు. అలా బంగారాన్ని సృష్టించగలిగారు. అంటే పరుసవేది విద్య నిజమేనన్నమాట. ఇదే టెక్నిక్ను ఉపయోగించి పాదరసం నుంచి బంగారం తయారు చేయడంపై ల్యాబ్స్లో ప్రయోగాలు కూడా జరిగాయి. గోల్డ్ని ల్యాబ్లో తయారు చేయడం సాధ్యమే అని నిరూపించారు. అణు రసాయన శాస్త్రంలో న్యూక్లియర్ ట్రాన్స్మ్యూటేషన్ అనే ప్రక్రియ ద్వారా బంగారం తయారు చేయొచ్చని పరిశోధకులు చెబుతున్నారు. ఈ ప్రక్రియలో అణువులను న్యూట్రాన్ బాంబార్డ్మెంట్, ఇతర అణు ప్రతిచర్యల ద్వారా బంగారంగా మార్చవచ్చని అంటున్నారు. పాదరసం లాంటి మూలకాలను బంగారంగా మార్చడానికి అణు సంలీనం అనే ప్రక్రియను నిర్వహిస్తారు. ఇది పరమాణు స్థాయిలో ప్రోటాన్లు, న్యూట్రాన్ల సంఖ్యను మార్చడం ద్వారా జరుగుతుంది. శాన్ ఫ్రాన్సిస్కోకు చెందిన మారథాన్ ఫ్యూజన్ అనే స్టార్టప్ సంస్థ ఫ్యూజన్ శక్తి ప్రక్రియ ద్వారా బంగారాన్ని తయారు చేయొచ్చని నిరూపించింది. 1 గిగావాట్ థర్మల్ పవర్తో ఏడాదికి 2 నుంచి 5 టన్నుల బంగారం ఉత్పత్తి చేయొచ్చని తెలిపింది. అయితే ల్యాబ్లో బంగారాన్ని భారీగా తయారు చేసేంత సీన్ లేదు. ఎందుకంటే దానికి అయ్యే ఖర్చు కూడా ఎక్కువే. గోరంత బంగారాన్ని తయారు చేయాలన్నా సరే ఒక న్యూక్లియర్ రియాక్టర్ అంతటి భారీ పరిమాణంలో సౌకర్యాలు ఏర్పాటు చేయాలి. అణు సంలీనం, విచ్ఛిత్తి ప్రక్రియలకు అధునాతన సౌకర్యాలు, రియాక్టర్లు, శక్తి వనరులు అవసరం. సాధారణంగా ఇవి లభ్యం కావు. దీనికంటే గనుల్లోంచి బంగారాన్ని తవ్వుకోవటమే ఎంతో చౌక. ఈ ప్రయోగం టెక్నాలజీ పరంగా, వాణిజ్యపరంగా ఉపయోగపడేందుకు ఇంకా చాలా పరిశోధనలు అవసరం. ఈ ప్రాసెస్ శాస్త్రీయంగా ఆసక్తికరంగా ఉన్నప్పటికీ ఆర్థికంగా లాభం కావటానికి ఇంకా అనేక సవాళ్లను అధిగమించాల్సి ఉంటుంది. ల్యాబ్లలో తక్కువ ఖర్చుతో బంగారాన్ని తయారు చేయగలిగితే గనుల తవ్వకం వల్ల పర్యావరణానికి జరిగే నష్టాన్ని తగ్గించొచ్చు.
గనుల్లోంచి బంగారాన్ని తీయటం వల్ల అడవుల నాశనం విపరీతంగా జరుగుతోంది. ముడి ఖనిజం నుంచి బంగారాన్ని వేరు చేయటానికి సైనైడ్ వంటి అత్యంత ప్రమాదకరమైన విష పదార్థాలను ఉపయోగించాల్సి వస్తోంది. గనుల్లో కార్మికుల శ్రమ దోపిడీ విపరీతంగా జరుగుతోంది. బంగారం గనుల్లో పనిచేసే కార్మికులు తరచుగా ప్రమాదాల బారిన పడటం, ప్రమాదకర రసాయనాలతో పనిచేయటం వల్ల వ్యాధుల బారిన పడుతున్నారు. దీనికి ప్రత్యామ్నాయంగా కృత్రిమంగా తక్కువ ఖర్చుతో బంగారాన్ని వెలికి తీయగలిగితే ఇప్పటి వరకు గనుల వల్ల జరుగుతున్న అన్ని అనర్థాలను అరికట్టవచ్చు. ఒకవేళ ఈ ప్రయోగాలు సక్సెస్ అయ్యి కార్యరూపం దాల్చితే భవిష్యత్తులో బంగారం ధరలు భారీగా తగ్గే అవకాశం ఉంది. అన్నీ అనుకున్నట్లే జరిగి మరిన్ని పరిశోధనల్లో మెర్క్యూరీని బంగారంగా మార్చగలిగితే బంగారం ధరలు దిగివస్తాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. అలా జరగాలని మనం కూడా ఆశిద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.